Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మన అందరికీ ఇష్టమైనటువంటి kfc chicken అన్నమాట. kfc chicken అంటే మీలో ఎంతమందికి ఇష్టం? మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. బయట కొనే అవసరం లేకుండా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి తయారీ విధానం చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చికెన్ లెగ్ పీసెస్ తీసుకోవాలండి. చూడండి, లెగ్ పీసెస్ వింగ్స్ తీసుకున్నా నేను. kfc చేసుకునే ముందు రోజే చికెన్ తెచ్చుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. చేసే రోజు తీసేసుకొని రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. అలా చేయడం వల్ల kfc మంచి టేస్ట్ వస్తుంది, జ్యూసీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడు డార్క్ సోయా సాస్ కొద్దిగా వేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పెప్పర్ పొడి వేసుకోవాలి. ఇప్పుడు మిర్చి పొడి వేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు మొత్తం బాగా చికెన్కి పట్టించాలండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకుంటూ లోపలికంతా బాగా మసాలా అంతా పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చికెన్ని వన్ అవర్ దాకా పక్కన పెట్టేసుకోవాలి. At least half an hour అయినా సరే పక్కన పెట్టేసుకోవాలండి మసాలా వేశాక. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వెడల్పుగా ఉండే ఒక ప్లేట్ తీసుకోవాలండి. అందులోకి ఒక కప్పు మైదా వేసుకోవాలి. మైదా పిండి ఎక్కువే తీసుకోవాలండి, ఎందుకంటే చికెన్కి కోటింగు బాగా పట్టించాలి. కొంచెం వేస్ట్ అవుతుంది, అయినా సరే కొంచెం ఎక్కువే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మైదా పిండి ఎంత తీసుకుంటామో అందులో సగము కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. ఖచ్చితంగా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలండి. మిర్చి పొడి కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చూడండి, ఇటాలియన్ సీజనింగ్, ఇది ప్యాకెట్ సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. ఇది వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేసేయండి. ఇది వేయడం వల్ల kfc చికెన్కి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి చల్లని వాటర్ వేసుకోవాలండి, ఐస్ వాటరు. ఇప్పుడు చూడండి, ఇలా చికెన్ పీసెస్ తీసుకొని బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, చికెన్ పీసెస్కు బాగా పట్టించాలి మైదా ఫ్లోర్ మొత్తం. ఇలా చేత్తో అదుముకుంటూ బాగా ఇలా చేయాలి. ఒకసారి ఇలా డస్ట్ మొత్తం దులిపేసుకోవాలి ఇలా. ఇప్పుడు చల్లని వాటర్లోకి ఒక థర్టీ సెకండ్స్ పీసెస్ వేసుకొని అలాగే ఉంచాలి. ఇప్పుడు వాటర్లో నుండి తీసేసుకొని మళ్ళీ పిండిలోకి వేసుకోవాలి. ఇలా పిండిలో మళ్ళీ పీస్కి మొత్తం బాగా పట్టించాలి. చూడండి, పీస్కి మొత్తం ఇలా బాగా పట్టించాక చూడండి ఇలా దులిపేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వేడి వేడి చేసుకోకూడదండి, మీడియంలో ఉండాలి. ఇప్పుడు అందులోకి పీసెస్ వేసేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకుందాం. అంతేనండి, kfc chicken ready అయిపోయింది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసుకొని తినవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.